హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Palle Navvulu A to Z YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక మన పురాతన కాలంలో ఒక చెట్టు గురించి రహస్యాన్ని చెప్పడం జరిగింది. ఇప్పుడు తరాలకి ఇది తెలియాలి. సో దానివల్ల మనిషి దేహం అనేసి, అంటే మనిషి శరీరం అనేసి ఎంత బలంగా ఉంటుందనేసి చాలామందికి తెలియదు. ఈ చెట్టు గురించి ఈరోజు నేను చూపించబోయే చెట్టు గురించి చాలా రకాలుగా చాలా విధాలుగా చేశారండి వీడియోలు. కానీ అంత డీటెయిల్గా అయితే ఎవరు చెప్పలేదు. అంటే నేను నేను కూడా చేశానండి ఒక రెండు వీడియోలు. కానీ మనకు ఏదైతే చెట్టు కాయలు అనేసి మనకు అప్పటి రాలేదు. వర్షాకాలంలో చెట్టు అనేది ఫస్ట్ వస్తాయి, తర్వాత కాయలు అనేసి పువ్వులు అనేది వస్తాయి. సో ఇలా వస్తాయి అన్నమాట. చూడండి, పువ్వులు పువ్వులు అనేసి ఇలా వస్తాయి. దాని తర్వాత కాయలు అనేసి పచ్చి కాయలు అనేసి ఇలా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇలా ఉంటాయి అన్నమాట. కానీ మనకి ఎండిన కాయల ద్వారా మనకు లాభాలు అయితే ఉంటాయండి. సో మరి ఆ చెట్టు గురించి చెప్పబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకొక కొద్ది మంది సబ్స్క్రైబర్ అయితే యాభై వేల మంది సబ్స్క్రైబర్ అవుతారు. ఈ ఛానల్లో క్వశ్చన్లు ఆన్సర్లు, అదేవిధంగా చెట్ల గురించి మంచి మంచి వీడియోలు చేస్తున్నాను. సో అటువంటి వీడియోలు చేస్తున్నాను కాబట్టి కొత్తగా చూసేవారు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసండి. మీ వీడియో కింద సబ్స్క్రైబ్ అయిన నల్లగా కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కండి. దాన్ని నొక్కంగానే పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది. దాని దాన్ని కూడా ఆ బెల్ బటన్ మీద నొక్కినట్లయితే మీకు ఆల్ అనే బెల్ అనేది చూపిస్తుంది. ఆల్ అనే బెల్ని కూడా నొక్కినట్లయితే సో మన ఛానల్ని పూర్తిగా సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళు ఆ బెల్ బటన్ అనేసి పక్కన ఆ బెల్ అనేసి నల్లగా మారిపోతుంది అనమాట. సో ఆ విధంగా బెల్లు నల్లగా ఉన్నట్లయితే మన ఛానల్లో ఎప్పుడు ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది, అక్కడి నుంచి డైరెక్ట్ చూడొచ్చండి. సో వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఇది పురాతన కాలం నుంచి ఒక చెట్టు గురించి ఉంది కాబట్టి దాన్ని యూజ్ చేసే పద్ధతి మనం తెలుసుకుంటే ఎవరైతే కొంచెం నిరుత్సాహంగా, అంటే కొంచెం అంత ఉత్సాహంగా లేకుండా ఏదో కోల్పోయినట్టు ఏదో పోగొట్టుకున్నట్టు ఉన్నట్ల వారికి, సో ఎవరైతే ముఖ్య ఆనందంలో ఎవరైతే పాల్గొ పాల్గొనలేకపోతున్నారో వాళ్ళకైతే బ్రహ్మాండంగా యూజ్ చేయవచ్చు. సో ఈరోజు నేను చూపించబోయే చెట్టు ఒకవేళ మీకు నేను చెప్పిన విధంగా మీకు ట్రై చేయడం రాకపోతే, సో ఈ చెట్టు అనేసి ఒక ఏరియాలో దొరుకుద్ది, అంటే ఒక దగ్గర చోట దొరుకుద్ది. అక్కడ వెళ్ళి మీరు తీసుకెళ్ళి సో దాన్ని మీరు పుష్ మంచి ఆరోగ్యవంతులుగా మారడానికి యూజ్ చేయవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకండి, అంతే షార్ట్ కట్లో చెప్పేస్తాను అనమాట. చూడండి, ఇక్కడ పెద్ద వనమే అని ఉంటుంది. చూడండి, ఇక్కడ పెద్ద వనమే ఉంటుంది. ఎందుకంటేనండి ఇలాంటి చెట్లు అనేసి మనకు చెట్ల గురించి తెలియాలి, పది మందికి తెలియజెప్పాలి అనేసి నా ఉద్దేశం. ఓకేనా? చూడండి, మనకు కాయలు అయితే అందుబాటులో ఉన్నాయి. ఓకే, సో ఇంకా మీకు కాయలు అనేవి చూపిస్తాను.
ఇంకా ఉన్నాయండి, ఒక అక్కడ ఉన్నాయి. సో చెట్టు పేరు కూడా చెప్తాను, తొందరగా ఫినిష్ చేస్తాను, ఎటువంటి లాగి లాగకుండా. చూడండి ఆల్రెడీ ఈ కాయలు అనేసి ఇలా పలిగిపోతాయి అన్నమాట. సో ఇందులో మనకు గింజ అనేది అవసరం. చూడండి ఇందులో గింజ అనేది మనకు చాలా చాలా అవసరం. సో ఇలాంటి కాయలు మీకు రంగులో వచ్చినప్పుడు మాత్రమే గింజలు అనేది తీసుకోవాలి. సో దీని కాయలు అనేది చూడండి పచ్చిగా ఉన్నప్పుడు దీని ఎలా ఉంటుందో చూడండి, ఇలా ఉంటుందన్నమాట. సో ఇందులో గింజ అనేది ఇంకా ఏర్పడలేదు, కాయలు అనేది మాత్రమే ఉంటున్నాయి. చూడండి కాయలు మాత్రమే ఉంటున్నాయి. సో ఈ కాయలు మీకు నల్లగా పడినప్పుడు గింజ అనేది మనకు ఉపయోగించడానికి పనికొస్తుంది అనమాట. ఓకేనా? చూడండి ఇగో దీన్ని ఇలా. సో ఈ రకంగా మనం తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇగో చూడండి ఎంత రకంగా నేను చూసుకున్నాను. సో ఇలాంటి కాయలు కొన్ని తెంపుకొని మనం సో ఈ ఈ కాయల్ని గల ఇలా మనం పిసికినట్లయితే చూడండి, ఇలా మన చేతిలో కనుక లేదా ఒక ఏదైనా వస్తు మన వస్తువులో పెట్టుకొని ఇలా చేసినట్లయితే దీని గింజలు అనేసి వస్తాయండి లోపల. సో ఇంకా మనం కొంచెం ఎండబెట్టాలండి. మనం కాయలు తెంపుకున్న తర్వాత ఇగో గింజ అనేసి వచ్చినాయి. సో కొంచెం గింజలు కూడా మీకు పర్ఫెక్ట్, ఎందుకంటే ఇలా నేను ఎప్పుడు చేయలేదన్నమాట. సో చేసి చూపించలేదు, సో మీకు చేసి చూపిస్తాను చూడండి. చూడండి గింజలు అనేసి వచ్చే వచ్చేసాయి. ఒక నిమిషం ఆగండి, మీకు చేసి చూపిస్తాను. చూడండి ఇంగో కొంచెం ఎండబెట్టినట్లయితే ఇంకా బ్రహ్మాండమైన గింజలు అనేది రాలిపోతాయి. ఎందుకంటే మనం చెట్ల మించే తెంపాము కాబట్టి దీని కాయలు అనేసి కొంచెం పచ్చిగానే ఉంటాయి. పచ్చిగా ఉంటే మనకు రావండి. అయినా కొద్దిగా వచ్చాయి, మేము చూపించడానికి కొద్దిగా అయితే వచ్చాయన్నమాట. చూడండి గింజలు అయితే మనకు రావడం జరిగింది. చూడండి ఇగో గింజలు అయితే ఇలా రావడం జరుగుతుంది. ఈ గింజల్ని మనం ఒక రెండు రోజులు నీడలో ఎండబెట్టుకోవాలండి. ఓకేనా? ఒక రెండు రోజులు నీడలో ఎండబెట్టుకొని ఇలాంటి చాలా వచ్చినప్పుడు గింజల్ని మనం నీడలో ఎండబెట్టుకొని బాగా దంచి చూర్ణం చేసుకొని ఆవు పాలలో కనుక ప్రతిరోజు ఒక అర స్పూన్ అనండి. ఓకేనా? మనం చాయ్ చేసుకునేటప్పుడు చాపత్త వేసుకుంటాం కదా, చిన్న చెంచా అనేది ఉంటుంది కదా, ఆ చిన్న చెంచా ఆ చిన్న చెంచాలో అర స్పూను లేదా స్పూను. ఓకేనా? నిండా నెరి నెరి నిండా కాదండి, కొంచెం తలగట్టు అంటారు కదా, సో ఆ రకంగా మనం చేసుకొని పొడిని పాలలో కనుక ప్రతిరోజు తీసుకున్నట్లయితే మన శరీరం అనేసి దృఢంగా మారిపోతుంది, బలంగా అవుతే తయారవుతుందండి. ఈ చెట్టు పేరు వచ్చేసి అతిబల చెట్టు అండి, దువ్వెన చెట్టు. ఓకేనా? తుత్తూరు బెండ. ఓకేనా? చాలా అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా పిలుస్తారండి. నేను ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టాను. ఓకేనా? దీని పేర్లు అయితే మీకు అందరికీ ఉపయోగ తెలుసు కాబట్టి. సో ఇలా కాయలు అయితే ఇలా ఉంటాయన్నమాట. చూడండి ఎండిపోయిన కాయలు, అదేవిధంగా పచ్చి కాయలు అలా ఉంటాయి. చెట్టు అనేసి గుర్తుపట్టడానికి మీకు ఇలా ఉంటుంది. ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఇలా చెట్టు అనేసి ఇలా ఉంటుందన్నమాట. ఇవి నేను పట్టుకున్నాను చూడండి, ఇలా ఉంటుందన్నమాట.
ఓకేనా ఫ్రెండ్స్? సో పురాతన కాలంలో ఇది మనకు వజ్రంలా పనిచేస్తుందండి. అంటే అప్పట్లో అంటే మనం ఎవరూ లేనప్పుడు దీన్ని అయితే అతిబల చెట్టు అనేది ఎందుకంటారంటే అండి, అప్పుడు శరీరానికి దేహానికి ఇది ఈ దీని చెట్టు ఆకుల పసర్ని ఎవరికైతే అప్లై చేసుకుంటారో అంటే యూజ్ చేస్తారో వాళ్ళు కొంచెం బలవంతులా తయారవుతారనేసి అప్పటి నమ్మకం. ఇప్పుడు కూడా దీన్ని మన ఆయుర్వేద షాపుల్లో దీని గింజలు అదేవిధంగా దీని ఆకుల పొడి ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి. దీని గురించి తెలిసిన వాళ్ళు యూజ్ చేసిన వాళ్ళకి తెలుస్తుందండి. ఓకే, చూడండి ఎంత చక్కగా ఉన్నాయి దీని గింజలు, అదేవిధంగా చెట్టు చూడండి, పువ్వులు కూడా ఇలా వస్తాయి, ఇలా ఉంటాయండి, ఇలా ఉంటాయి చూడండి. అతిబల చెట్టు, దువ్వెన చెట్టు, తుత్తూరు బండ, ఓకేనా. పాతాళ గరడి కూడా దీన్ని అన్నారండి, కొంతమంది చెప్తున్నారు కానీ ఇది కాదండి. ఓకేనా? సో ఈ రకంగా ఏదైతే మన అతిబల చెట్టు కాయల గింజల పొడిని మనం పాలలో వేసుకొని ప్రతిరోజు తీసుకున్నట్లయితే బ్రహ్మాండమైన ఆరోగ్యవంతులు అయితే మనమైతే అవుతామండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి అతిబల చెట్టు గురించి. పురాతనం ఇంకా చాలా ఉంది కానీ వీడియో అనేది లెంత్ ఎక్కువ అయిపోతుందని నేనైతే దీని గురించి పురాతన కాలంలో జరిగింది చెప్పట్లేను. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి తుత్తూరు బెండ అదేవిధంగా దువ్వెన చెట్టు గురించి. మనం శరీరం బలంగా మారడానికి చాలా చాలా ఉపయోగపడతాయి. ఎవరైతే ఇప్పటిదాకా చూశారో ఆ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళు ఇప్పటిదాకా చూసి కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. అందరికీ బాయ్.